జయ హో మహిళా, ఓ మహిళా, జయ హో మహిళా. సహనంలో నా భూదేవి, శౌర్యంలో నా రుద్రమవి. సహనంలో నా భూదేవి, శౌర్యంలో నా రుద్రమవి, ప్రేమను పంచే అమ్మవి. ఈ జగతికి నీవే దిక్సూచివి, ప్రేమను పంచే అమ్మవి, ఈ జగతికి నీవే దిక్సూచివి. జయ హో మహిళా, ఓహో మహిళా. తల్లిగా చెల్లిగా ఆలిగా అక్కగా, హితునిగా స్నేహితునిగా, ఆకాశం నీ హద్దుగా. తల్లిగా చెల్లిగా ఆలిగా అక్కగా, హితునిగా స్నేహితునిగా, ఆకాశం నీ హద్దుగా. అన్నింటా నీవేగా, అన్ని రంగాలు నీవేగా. అన్నింటా నీవేగా, అన్ని రంగాలు నీవేగా. సమాజ గతిని మార్చే శక్తివి, సవాళ్లనెన్నో ఎదుర్కొంటివి. సమాజ గతిని మార్చే శక్తివి, సవాళ్లనెన్నో ఎదుర్కొంటివి. విజేతగా నీవు నిలిచావమ్మా, నీకు సాటి ఇంకెవరమ్మా, నీకు పోటీ నీవేనమ్మా. జయ హో మహిళా, ఓ మహిళా. సైన్యమే నీవుగా, ఓ యుద్ధమే నీవుగా, ఆకలే లేదుగా అన్నమై నువ్వుండగా. సైన్యమే నీవుగా, ఓ యుద్ధమే నీవుగా, కష్టమే రాదుగా కన్నీరే నువ్వు తొడవగా. భూదేవంతటి సహనం నీది, మదర్ తెరిసా మమతే నీది. భూదేవంతటి సహనం నీది, మదర్ తెరిసా మమతే నీది. రోగం బాపే డాక్టరు నీవు, దుష్టుల పాలిట పోలీసు నీవు. రోగం బాపే డాక్టరు నీవు, దుష్టుల పాలిట పోలీసు నీవు. జ్ఞానానికి ప్రతిరూపం నీవు, దేశానికి ముఖ చిత్రం నీవు, ఈ మానవ జాతికి మాతృక నీవు. జయ హో మహిళా, ఓహో మహిళా.
ఆడబిడ్డలకు రక్షణగా ప్రకాశం పోలీసున్నది. మహిళా తల్లుల కాపాడే మహిళా సహాయ కేంద్రాలున్నవి. ఆడబిడ్డలకు రక్షణగా ప్రకాశం పోలీసున్నది. మహిళా తల్లుల కాపాడే మహిళా సహాయ కేంద్రాలున్నవి. దుర్మార్గుల పని పడుతుంది, అండదండగా ఉంటుంది. దుర్మార్గుల పని పడుతుంది, అండదండగా ఉంటుంది. ప్రకాశం పోలీసు అన్నలు మన పోలీసు అక్కా చెల్లెలు.
తరతరాలుగా మనం ఇంటి వంటింటికే కాకుండా ప్రతి ఒక్కరు కూడా బయటకు కూడా వచ్చి సాధించగలరనే ఒక నమ్మకాన్ని కలిగించాము కాబట్టి ఈరోజు మనకు స్థాయి స్థాయికి స్థానానికి రాగలిగామని చెప్పేసి మరి సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తూ చాలా సంతోషం అండి. మనకు పార్టీ తరఫున మరి ఎంతమంది వీర మహిళలు వచ్చి మరి యొక్క కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేసి మళ్ళీ మనం గౌరవించుకోవడానికి, గుర్తించడానికి గల ఒక మంచి అవకాశాన్ని కల్పించినందుకు మరి పార్టీ తరఫున వీర మహిళలకు, అలాగే మన జనసేన నాయకులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసి సెలవు తీసుకున్నాను.
చేయొద్దండి దయచేసి. ఇలాంటి సాంగ్ ఎందుకంటే ఒక ఇన్స్పిరేషన్గా ఉండాలని చెప్పి, మహిళలు బయటికి రావాలి, ఉద్యోగాలు చేయాలి, సమానంగా ఉండాలని ఉద్దేశంగా ఉంది కాబట్టి అది మన ఎస్పీ గారు ఎంతో బాగా చేశారు. ఈ సాంగ్ పాడిన వ్యక్తి ఇక్కడే ఉన్నారు కాబట్టి ఆ వ్యక్తిని నేను పిలిచి ఒక బొకే ఇవ్వాలని చెప్పి రియాజ్ గారిని నేను కోరుతున్నాను. దయచేసి రియాజ్ గారు చేతుల మీద.
జయ హో మహిళా, ఓ మహిళా, జయ హో మహిళా, సహనంలో నా భూదేవి.
ఇక్కడ ప్రదర్శించినందుకు మా డైనమిక్ బాస్ కంది రవిశంకర్ గారికి, మా మా నగర మేయర్ గారు గంగాడ సుజాత గారు, అలాగే ఒంగోలు నగర అభివృద్ధి ప్రదాత దామచర్ల గారి సతీమణి నాగ సత్యలత గారికి, అలాగే young and dynamic person Sheikh Riyaz గారికి, మీ అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీరు లేకపోతే మేము లేవమ్మా, మహిళలు లేకపోతే పురుష జాతే లేదు. సో మీ అందరికీ ఎన్నో కష్ట నష్టాలు వచ్చి జీవితాన్ని సాధిస్తున్నటువంటి మీ అందరికీ మరొకసారి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మా బాస్ కంది రవిశంకర్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తాను.
మా వీర మహిళలకి ఎంతో సపోర్టింగ్ గా నిలబడుతూ ప్రతి విషయంలో మేము ఏ విషయం అడిగినా అమ్మా మిమ్మల్ని ఎవరు ఆపలేరు, మీ ఇష్టం అనే మా రియాజ్ అన్నని సభను ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
సృష్టికి మూలమైన స్త్రీమూర్తులందరికీ కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఒంగోలు గౌరవ శాసనసభ్యులు సోదరులు దామచర్ల జనార్దన్ గారి సతీమణి నాగసత్యలత గారికి, స్త్రీ శక్తి అపారం. ఎందుకంటే ఇప్పుడు దాకా చెప్పారు, ప్రతి మహిళ కూడా ఎదగడానికి ఒక మా మగాడు కావాలి. కానీ నేను చెప్పేది ఏంటంటే, ప్రతి మగాడి వెనక విజయం వెనక ఒక స్త్రీ ఉండింది. కానీ స్త్రీ ఎదగాలి అంటే కుటుంబం మొత్తం అండగా ఉండాలి. కానీ ఒక మగాడు ఎదగాలి అంటే ఒక స్త్రీ అండగా ఉంటే చాలు, అది ఒక భార్య. ఎందుకంటే మగవాడు బయటికి వెళ్ళి ఎప్పుడు వస్తాడో తెలియదు, కానీ ఇంట్లో పనులన్నీ చక్కదిద్ది పిల్లల్ని సక్రమైన మార్గంలో నడిపించి ఎంత కష్టమైనా సరే అలసిపోకుండా ఉండే వ్యక్తి మాతృమూర్తి స్త్రీ. ఎన్ని కష్టాలైనా సరే ఒక మగాడు విజయం సాధించాడంటే ఆ మగాడి వెనక స్త్రీ ఉండాల్సిందే. స్త్రీ లేనిదే జీవితం లేదు. ఎందుకంటే ఒక అక్కగా కానీ, ఒక చెల్లిగా కానీ, ఒక కూతురుగా కానీ, ఒక తల్లిగా కానీ ఏ పిలుపు పిలిచినా స్త్రీకి మాత్రమే అది సొంతం. అలాగే ఎన్డీఏ గవర్నమెంట్లో కూడా స్త్రీకి సమాన హక్కులు ఇవ్వాలని చెప్పి ఎన్డీఏ ప్రభుత్వం ఆలోచించి ముప్పై మూడు పర్సెంట్ ఈరోజు స్త్రీలకి రిజర్వేషన్ కల్పించినటువంటి ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం. స్థానిక సంస్థల్లో నుంచి కూడా కాకుండా రేపు రాబోయే అసెంబ్లీ ఎన్నికలకు కూడా స్త్రీలకి ముప్పై మూడు పర్సెంట్ ఇచ్చారంటే, ఎందుకంటే రేపు జరగబోయేటటువంటి ఎన్నికల్లో చాలా వరకు స్త్రీలు రిజర్వేషన్ అయిన దగ్గర అభ్యర్థులు కూడా దొరకనటువంటి పరిస్థితులు. ఎందుకంటే స్త్రీలు రా రాజకీయంగా రాణించాలని చెప్పి ఎన్డీఏ ప్రభుత్వం స్త్రీలకి సమాన హక్కు కల్పించినటువంటి ఘనత ఇది. అలాగే ప్రతి విషయంలో కూడా మొదటి నుంచి కూడా పవన్ కళ్యాణ్ గారు స్త్రీ సాధికారత ఉండాలి అని చెప్పి జనసేన పార్టీని ఆనాటి వీర మహిళ ఝాన్సీ లక్ష్మీబాయి స్ఫూర్తితో ఈరోజు జనసేన వీర మహిళా విభాగం పెట్టడం జరిగింది. కాబట్టి స్త్రీలు దేంట్లో కూడా ఎక్కడ కూడా తక్కువ కాదు. నన్ను అడిగితే మగాడి కన్నా ముందుండాల్సిన స్త్రీలే. ఎందుకంటే ఇందాక మా సోదరి ప్రమీల చెప్పింది, దామచర్ల సత్య జనార్దన్ గారి విజయంలో సత్యనారాయణ గారు ఉన్నారు. ఎందుకంటే ఈ మాట నాతో జనార్దన్ గారు చాలాసార్లు చెప్పారు.
నా ఫ్యామిలీ నేను ఏ విధంగా మనం తిరిగామో క్యాంపెయిన్కి, వాళ్ళు కూడా అంతే విధంగా కష్టపడ్డారు. మహిళలతో వెళ్ళి ప్రతి ఇంటికి వెళ్ళి తిరిగారు. ఎందుకంటే మహిళలు కష్టపడితేనే ఆ మగాడి విజయం. ఇది మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి మీరందరూ కూడా రాబోయే రోజుల్లో ఆర్థికంగా, సామాజికంగా, ఉద్యోగాల్లో సమాన హక్కులు కల్పించుకొని ఉన్నతమైనటువంటి స్థానాల్లో మీరందరూ కూడా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీరందరూ చల్లగా ఉండి మమ్మల్ని అందరినీ దీవించాలని చెప్పి మరొకసారి మీ శ్రీమూర్తులందరికీ కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం అండి. ముందుగా వేదిక ఉన్న పెద్దలందరికీ నమస్కారం. ఇక్కడికి విచ్చేసిన అందరికీ కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ముఖ్యంగా ఈ ప్రోగ్రాం కండక్ట్ చేసిన వీర మహిళలకి, రియాజ్ గారికి, రవిశంకర్ గారికి దినోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసినందుకు చాలా కృతజ్ఞతలు అందరికీ కూడాను. ఇప్పటివరకు అందరూ చెప్పున్నారు అంతాను అంతర్జాతీయ మహిళా దినోత్సవం గురించి, అంతా స్త్రీ హక్కుల గురించి, స్త్రీ సమానత్వం గురించి అంతాను అంతా చెప్పే కరెక్ట్ అండి. అందరూ చెప్పింది అంతా కూడాను. ప్రతి ఒక్కరికి అంటే ప్రతి భర్తకి భార్య సపోర్ట్ ఎంత అవసరం, అలాగే భార్యకు కూడా భర్త సపోర్ట్ అవసరం తప్పకుండా. అది లేదే ఎవరు ఏమి చేయలేము, ప్రతి ఒక్కరు కూడా అందరూ కూడా అంతాను. ఫ్యామిలీ సపోర్ట్ ఇప్పుడు చెప్పారు రియాజ్ గారు, కరెక్ట్. అది స్త్రీకి ఫ్యామిలీ సపోర్ట్ అంత మెయిన్. ముందు భర్తకి భార్య సహకారం సరిపోదు, కానీ మనందరికీ ఇప్పుడు మన బయటకు వచ్చి చాలా మంది ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు, చాలా మంది అంతే ఇంత ఇదిగా రాగలుగుతున్నారండి. ఇంట్లో ఫ్యామిలీ సపోర్ట్, మదర్ అవనివ్వండి, అత్తగారు అవనివ్వండి, ఎవరైనా సరే మన పిల్లల్ని చూసుకున్నా ఎవరైనా సరే ఆ సపోర్ట్ లేనిదే ఎవరు బయటకు వచ్చి ఏ పని చేయలేరు. అది నిజం, కరెక్ట్. అది ఇంకొకటి అండి, మనం చాలా మంది ఇప్పుడు చెప్తూ ఉన్నారు ఇంకాను ఇంకా అంటే ఆల్మోస్ట్ ఎనభై శాతం మంది ఇప్పుడు ఆడపిల్ల అంటే మైనస్ అని, ఆ అబ్బాయి అంటే ప్లస్ అని చెప్పి ఆలోచించి అందరూ బయటకు వచ్చారు. అమ్మాయికి కూడా మంచి చదువు కావాలి, అమ్మాయిని కూడా ఎడ్యుకేట్ చేయాలి, ఆడపిల్లలు కూడా ప్రతి రంగంలోనూ ముందుండాలని చెప్పి కోరుకుంటున్నారు అందరూ కూడాను. ఇంకా ఒక ఇరవై పర్సెంట్ ఉన్నారు అలానే ఇంకా కొంచెం ఆలోచించేవాళ్ళు, అది ఇంకా పోలేదు మన సమాజంలో. దాన్ని మార్చాల్సిన బాధ్యత కూడా మన మీద ఉంది, అది ఆలోచించుకోవాలి. చదువుకున్న వాళ్ళు కానీ ఏదైనా సరే మన దగ్గరికి వచ్చేవాళ్ళని మనం ఎడ్యుకేట్ చేయాలి అంటారు. ఇప్పుడు ఎక్కడో ఏదో గవర్నమెంట్ చేయాలి లేకపోతే ఏదో చూసుకుంటున్న ఆలోచనతో మనం ఉండకూడదు. ఏదైనా కొంచెం మంది ఇంకా ఆలోచిస్తున్నారు ఎలాగా ఈ టైప్లో ఆలోచించే వాళ్ళని మనం ఎడ్యుకేట్ చేసి మనమనే ఇతన్ని అంటే మన బాధ్యతగా తీసుకోవాలి. అంతా ఎవరో చేస్తారు, మనకు తగ్గ సహాయం మనం చేయగలుగుతాం, అంతే తప్ప ఏదో ఎక్కడో ఎంతో చేయాలని కాదు. కానీ చిన్న సహాయం అయినా సరే వాళ్ళు ఎడ్యుకేట్ చేయగలిగితే ఇంకా చాలా మంది మారుతారు అంతాను. ఇంకా ఒక ట్వంటీ పర్సెంట్ ఉన్నారు, ఇంకా ఆ ట్వంటీ పర్సెంట్ కూడా మన చేతుల్లో మనం మార్చగలిగి నెక్స్ట్ ఇంకా ఒక రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు అంతర్జాతీయ మహిళా దినోత్సవానికి హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ కూడా స్త్రీమూర్తులు అందరూ ఎడ్యుకేట్ అయ్యేలా మనం చూసుకుంటే చాలా బాగుంటుంది నా కోరిక. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇంకొక ఒకసారి అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. Thank you.
జయ హో మహిళా, ఓ మహిళా, జయ హో మహిళా. సహనంలో నా భూదేవి, శౌర్యంలో నా రుద్రమవి. సహనంలో నా భూదేవి, శౌర్యంలో నా రుద్రమవి, ప్రేమను పంచే అమ్మవి. ఈ జగతికి నీవే దిక్సూచివి, ప్రేమను పంచే అమ్మవి, ఈ జగతికి నీవే దిక్సూచివి. జయ హో మహిళా, ఓహో మహిళా. తల్లిగా చెల్లిగా ఆలిగా అక్కగా, హితునిగా స్నేహితునిగా, ఆకాశం నీ హద్దుగా. తల్లిగా చెల్లిగా ఆలిగా అక్కగా, హితునిగా స్నేహితునిగా, ఆకాశం నీ హద్దుగా. అన్నింటా నీవేగా, అన్ని రంగాలు నీవేగా. అన్నింటా నీవేగా, అన్ని రంగాలు నీవేగా. సమాజ గతిని మార్చే శక్తివి, సవాళ్ళనెన్నో ఎదుర్కొంటివి. సమాజ గతిని మార్చే శక్తివి, సవాళ్ళనెన్నో ఎదుర్కొంటివి. విజేతగా నీవు నిలిచావమ్మా, నీకు సాటి ఇంకెవరమ్మా, నీకు పోటీ నీవేనమ్మా. జయ హో మహిళా, ఓ మహిళా. సైన్యమే నీవుగా, ఓ యుద్ధమే నీవుగా, ఆకలే లేదుగా అన్నమై నువ్వుండగా. సైన్యమే నీవుగా, ఓ యుద్ధమే నీవుగా, కష్టమే రాదుగా కన్నీరే నువ్వు తొడవగా. భూదేవంతటి సహనం నీది, మదర్ తెరిసా మమతే నీది.
భూదేవంతటి సహనం నీది, మదర్ తెరిసా మమతే నీది. రోగం బాపే డాక్టరు నీవు, దుష్టుల పాలిట పోలీసు నీవు. రోగం బాపే డాక్టరు నీవు, దుష్టుల పాలిట పోలీసు నీవు. జ్ఞానానికి ప్రతిరూపం నీవు, దేశానికి ముఖ చిత్రం నీవు, ఈ మానవ జాతికి మాతృక నీవు. జయ హో మహిళా, ఓహో మహిళా. ఆడబిడ్డలకు రక్షణగా ప్రకాశం పోలీసున్నది. మహిళా తల్లుల కాపాడే మహిళా సహాయ కేంద్రాలున్నవి. ఆడబిడ్డలకు రక్షణగా ప్రకాశం పోలీసున్నది. మహిళా తల్లుల కాపాడే మహిళా సహాయ కేంద్రాలున్నవి. దుర్మార్గుల పని పడుతుంది, అండదండగా ఉంటుంది. దుర్మార్గుల పని పడుతుంది, అండదండగా ఉంటుంది. ప్రకాశం పోలీసు అన్నలు మన పోలీసు అక్కా చెల్లెలు. ప్రకాశం పోలీసు అన్నలు మన పోలీసు అక్కా చెల్లెలు నీకు తోడుగా ఉన్నారమ్మా, నిర్భయంగా నువ్వు సాగమ్మా, ధైర్యంగా పోరాడమ్మా. జయ హో మహిళా, ఓహో మహిళా. సహనంలో నా భూదేవి, శౌర్యంలో నా రుద్రమవి. సహనంలో నా భూదేవి, శౌర్యంలో నా రుద్రమవి. ప్రేమను పంచే అమ్మవి, ఈ జగతికి నీవే దిక్సూచివి. జయ హో మహిళా, ఓహో మహిళా. జయ హో మహిళా, జయ హో మహిళా, జయ హో మహిళా. ఓ తల్లి, ఓ చెల్లి, ఓ అక్క, ఓ సహచరి, మీ త్యాగం మీ సహనం మీ ప్రేమ ఈ ధరణిలో అజరామరం. మీ ప్రేమ అజరామరం, అజరామరం, అజరామరం.